ఆలేరు నుంచి వెళ్ళి మోత్కూరు బిక్కేగు వాగు చరిత్రలో మొట్టమొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో గంధమల్ల నుంచి నీళ్లు వదిలిపెట్టిన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్యులు వెంకరెడ్డి గారికి, స్థానిక ఎమ్మెల్యే విప్పు బి లైలయ్య గారికి, స్థానిక ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, రాజగోపాల్ రెడ్డి గారికి, గుండాల మండలం స్థానిక బిడ్డ జిల్లా ప్రెసిడెంటు అండం సంజీవన్న గారికి, వైస్ ప్రెసిడెంట్ సోమిరెడ్డి గారికి, అంటే ప్రభుత్వ పెద్దలందరూ కలిసి ఇక్కడ రైతుల బాధను తెలుసుకొని నీళ్లు అందించిన తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ కాంగ్రెస్ పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంటే ఈ కాలంలో, ఈ టైంలో ఇప్పటి వరకు మేము చూసిన కాలం వరకు, ఈ పెద్ద మనిషి చూసిన కాలం వరకు ఈ టైంలో నీళ్ళు ఎప్పుడు రాలేదంట. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతుల కోసం, పేదల ప్రజల పక్షాన ఉంటుందనడానికి నిదర్శనమే నేడు బిక్కేరు వాగులో నీళ్ళు వదిలిపెట్టడం. ఈ నీళ్ళు వదిలిపెట్టిన ఇప్పుడు నెర్రలు తెలిసిన నేలలు నీళ్లతోని నిండి రేపు పంటలు ఎక్కువ ఇస్తందుకు కాంగ్రెస్ ప్రభుత్వాల కృషిని, కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దల కృషిని ఇక్కడ ప్రాంత ప్రజలు అస్సలే మర్చిపోరు.
చప్పట్లు కొట్టాలి.
మిమ్మల్ని గుండెలో పెట్టుకొని చూసుకుంటారు అనడానికి ఇది ఒక నిదర్శనం, ఇది ఒక సంతోషకరమైన సమయం. అందుకనే ఈ వంగాల గ్రామ ప్రజలు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పెద్దల సమక్షంలో మంత్రి గారికి, బి లైలన్న గారికి, వెంకరెడ్డి గారికి, రాజగోపాల్ ఇట్లా ఎంపీ గారికి వీళ్ళందరికీ పాలాభిషేకం చేసి వీళ్ళ సంతోషాన్ని తెలియపరుస్తున్నారు. ఈ సంతోషంలో మనం కూడా పాలు పంచుకోవడం సంతోషంగా ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల పార్టీ, పేదల ప్రభుత్వం, రైతుల పక్షపాతాన్ని మరొకసారి నిదర్శనం నిరూపించిన కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలకు బి లైలన్న గారికి, వెంకరెడ్డి గారికి, రాజగోపాల్ గారికి, ఎంపీ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నమస్తే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.